మెత్తల్లో కోడిగుడ్లు వండుకునే ప్రాసెస్ అండి. ఫస్ట్ నేను ఏం తీసుకున్నానంటే ఉల్లిపాయలు, టమాటో బాయిల్ చేసి పీల్ తీసుకుని కొంచెం ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ అండ్ వాష్ చేసుకున్న మెత్తళ్ళు అండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఫాస్ట్లో పెడితే ఆయిల్ హీట్ ఎక్కిపోద్దండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో మెత్తలు వేసుకుందాం.
There's a meeting in my
Onions బాగా మగ్గిపోయినాయి కదండి. ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి. బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా వేసుకున్న తర్వాత 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు చూడండి, టమాటా వేసిన తర్వాత బాగా మగ్గిపోయింది కదా. మగ్గిన తర్వాత కారం వేసుకుందాం. మీరు ఎంత తింటే దాన్ని బట్టి వేసుకోండి. చిల్లీ పౌడర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కలుపుకోండి. కలిపి మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టండి. 5 మినిట్స్ కూడా అక్కర్లేదు, ఒక 2-3 మినిట్స్. ఒక 2 మినిట్స్ అయిందండి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకోండి. ఈ వాటర్లో సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ సరిపోయిందో లేదో చూసుకోండి ఫస్ట్ మీరు. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం మరిగిన తర్వాత అప్పుడు ఎగ్స్ వేసేసుకోండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకుని మూత పెట్టేసుకోండి. 5 మినిట్స్ ఫాస్ట్లో పెట్టి ఎగరనివ్వండి. ఇదిగోండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా వచ్చింది. కానీ ఇంకా దగ్గరికి ఎగరనివ్వాలండి. పచ్చడిలాగా దగ్గరికి ఉండాలి. మెత్తళ్ళు వేసాం కదా, పులుసు కింద బాగోదు. ఇంకొక 5 మినిట్స్ ఎగరనిద్దాం. ఒక 5 మినిట్స్ తర్వాత కూర ఇదిగో ఇలా దగ్గరికి అయిపోయిందండి. ఇది వాటర్ కాదు, ఆయిల్. ఓకేనా, రెడీ అయిపోయిందండి. ఇలా దగ్గరగా చేసుకోవాలి. మెత్తల్లో కోడిగుడ్లు రెడీ.